హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను మంచి హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి. అదేంటంటే అలసంద గారెలు. వీటిని బొబ్బర్లు అని కూడా అంటారు కొన్ని ప్లేసెస్లో, ఇంగ్లీష్లో బ్లాక్ ఐడ్ బీన్స్ అంటారు. ఇవి మన హెల్త్కి అయితే చాలా మంచిదండి. వీటి వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ విటమిన్స్ ఎక్కువగా ఉంటాయండి. విటమిన్ కే ఎక్కువగా ఉంటుంది. ఇది మన బ్రెయిన్ని యాక్టివ్గా ఉండేలా చేస్తుందండి. ఈ అలసందల్లో ఉండే ఐరన్, మెగ్నీషియం మనకి ఎనర్జీ లెవెల్స్ని పెంచుతాయండి అండ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి. ఇది మన గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న అలసందల్ని మనం ఏదో ఒక రకంగా తినడం అయితే చాలా మంచిదండి. So let's start the process. Alasanda garelu తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ 1 గ్లాస్ అలసందలు తీసుకుంటున్నానండి. వీటిని 5 to 6 hours water వేసి నానపెట్టుకోవాలి. ఒక 6 అవర్స్ తర్వాత పప్పు చక్కగా నానిపోయింది, చూసారా? ఇలా నానిపోతే సరిపోతుందండి. వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా ఇలా జాలి గరిటలో వేసుకొని వడకట్టుకోవాలి. వాటర్ అనేది వేయకుండా పప్పుని గ్రైండ్ చేసుకుంటే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో పప్పుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్ పేస్ట్లా చేసుకోవద్దండి. చూసారు కదా, ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పప్పును కూడా రఫ్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా పిండి మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని, 4 పచ్చిమిర్చిని, కొంచెం కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, వీటన్నింటినీ సన్నగా తరిగి గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వీటిని వేసుకోవడం వలన గారెలకి టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోనే 1 స్పూన్ జీలకర్ర, మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలా చేత్తో మిక్స్ చేసుకోవాలండి. ఇలా అన్ని పిండిలో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం గారెలకి రెడీ చేసుకుందాము. నేను ఇక్కడ గారెలు కొత్తగా చేసేవారి కోసం చిన్న టిప్ చూపిస్తున్నాను. ఒక తడి క్లాత్ని తీసుకొని ఇలా పరుచుకొని పిండిని బాల్లా చేసుకొని క్లాత్ మీద పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. మధ్యలో చిన్న హోల్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈజీగా తీసుకొని ఆయిల్లో వేసుకోవడానికి వచ్చేస్తుంది అనమాట. ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వేసుకోండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని గారెల్ని ఫ్రై చేసుకోవాలి.
బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే కనుక చేతి మీద కూడా చేసుకోవచ్చండి. చేతిని కొంచెం వాటర్లో డిప్ చేసుకొని ఇలా నేను చూపించేట్టు చేతి మీద కూడా చేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అలా చేయండి. కొంతమంది మిల్క్ కవర్స్ మీద కూడా చేస్తారు. ఎలా అయినా చేసుకోవచ్చండి, మన కన్వీనియంట్ని బట్టి మన ఇష్టం. గారెలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేయండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ గారెల టేస్ట్ అయితే మినపగారెల కంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా అన్ని గారెలు బాగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా అన్ని గారెలు చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఇవి పైన క్రిస్పీగా అండ్ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీటిని రాయలసీమ సైడ్ ఎక్కువగా చేసుకుంటారండి. దీనికి కాంబినేషన్గా ఎర్రకారం కూడా చేసుకుంటారు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ గారెలు ఎలా ఉన్నాయో మన కార్తికేయ రివ్యూ ఇస్తాడనమాట.
కన్నా ఇదిగో, ఇదేంటో చెప్పు.
గారె.
ఎస్, గారెలు నీకోసమే చేసా. ఎలా ఉందో చెప్పమ్మా.
సూపర్. బాగుంది, బాగుంది. అలతో అమ్మా.
సో చూశారు కదా, కార్తికేయ కూడా బాగా నచ్చాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలాంటి హెల్దీ స్నాక్స్ పెట్టడం చాలా మంచిదండి. సో మీకు నా ప్రాసెస్ నచ్చినట్టయితే మీరు కూడా చేసుకొని ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.